ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 48 మంది ఎమ్మెల్యేలకు ఊహించని షాక్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెర్షన్ మార్చారు. తన మన భేదం లేకుండా సీరియస్ యాక్షన్ షురూ చేస్తున్నారు. ఈ క్రమంలోనే 48 మంది ఎమ్మెల్యేలకు బిగ్ షాక్ ఇచ్చారు. ప్రజలకు నేరుగా చేరే పెన్షన్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమాల విషయంలో అలసత్వం వహించిన ప్రజాప్రతినిధులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు చేరువయ్యే ప్రతి సంక్షేమ కార్యక్రమం పార్టీ ప్రతిష్టకు, ప్రభుత్వ విశ్వసనీయతకు సంబంధించిందని అన్నారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనని 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయాలంటూ ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి టీడీపీ సిబ్బంది ముఖ్య నేతలతో సమీక్ష సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ, సంక్షేమ పథకాల ద్వారా ప్రజల మనసులు గెలుచుకోవాల్సిన సమయం ఇదని, పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఉన్నారని అన్నారు. అందరినీ కలుపుకొని ప్రజాప్రతినిధులు గ్రామ స్థాయిలోకి వెళ్లాలని, ఎక్కడ నిర్లక్ష్యం కల్పించినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ స్పష్టం చేసినట్లు సమాచారం. అలాగే పథకాల అమలులో లోపాలు, ఆలస్యం వంటి అంశాలను మానిటర్ చేయడానికి ప్రత్యేక సమీక్షా బృందాలను ఏర్పాటు చేయాలని కూడా ఆయన అయితే సూచించారు. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు న్యాయం జరుగుతుందా లేదా అన్న అంశంపై అధికారులు నిరంతరం ఫోకస్ పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వానికి ప్రాణమని మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ బాధ్యతను సీరియస్గా తీసుకోవాలన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం ఒక విధి మాత్రమే కాదని ప్రజా సేవకు అంకితభావం చూపించే అవకాశం కూడా అని చంద్రబాబు వివరించారు. ప్రతి నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు పండుగలా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. అలానే ప్రజల అభిప్రాయాలను తెలుసుకుని సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకులు కలిసి గ్రామాల్లో సంక్షేమ పథకాల ప్రభావం ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు, వివరాలు పార్టీ వార్ రూమ్కు పంపించాలని సూచించారు. ఇక మరోవైపు టీడీపీలో తిరువూరులో పంచాయతీ నడుస్తున్న విషయం తెలిసిందే. పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందుకు ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ చిన్ని హాజరై వాదనలు వినిపించారు. ఎంపీ పైన చేసిన ఆరోపణలపైన కూడా కొలికపూడి ఆధారాలు సమర్పించారు. అటు పార్టీకి నష్టం కలిగించేలాగా తాను గీత దాటి వ్యవహరించలేదని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని స్పష్టం చేశారు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని చెప్పారు. క్రమశిక్షణ కమిటీ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు, వర్ల రామయ్య, ఏఎం షరీఫ్, పంచుమర్తి అనురాధ నేతల యొక్క వాదనలు విని ఆధారాలను పరిశీలించారు. ఇక సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించనున్నారు. దీంతో ఇప్పుడు పార్టీ అధినేత ఏ నిర్ణయం తీసుకుంటారనేది కూడా హాట్ టాపిక్ గా మారిందని చెప్తున్నారు.